ప్రభునందు ప్రియమైన మీ అందరికీ ప్రభు పేరట షలోం. దైవజనులు జోషన్న గారు అద్భుతమైన పరిచర్య చేసి గొప్ప లెగసీని విడిచిపెట్టి వెళ్ళారు. నేను ఒక స్టూడెంట్గా ఉన్నప్పుడు ప్రేమధార అనేటటువంటి రేడియో కార్యక్రమాన్ని ఖచ్చితంగా వినేవాడిని. ప్రతి సాయంత్రం ఏడు గంటలకు ఆ కార్యక్రమాన్ని ఒక స్టూడెంట్గా కాలేజీలో ఉన్నప్పుడు నేను దైవజనులు జోషన్న గారి యొక్క సందేశాలు విని బహుగా ఆశీర్వదించబడ్డాను. అంతేకాకుండా ఆ బైబిల్ని వివరిస్తూ ఉన్నప్పుడు నేను నోట్బుక్, పెన్ అలాగే బైబిల్ పెట్టుకొని చక్కగా రాసుకునేవాడిని. వారు విడిచి వెళ్ళినటువంటి అద్భుతమైన ఆధ్యాత్మిక మాదిరికరమైనటువంటి పరిచర్యను కొనసాగించడానికి దేవుడు నేటి తరంలో దైవజనులు స్పర్జన్ గారిని అలాగే భక్త్ సింగ్ గారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. బైబిల్లో చాలామంది గొప్ప గొప్ప దైవజనులు మనం చూసాం. వాళ్ళు గొప్ప దైవజనులు, గొప్ప ప్రవక్తలు, కానీ ఎందుచేతనో వారి బిడ్డలు మాత్రం గొప్ప సేవకులు కాలేకపోయారు. వారిలో ఒకరు మోషే, మహా గొప్ప నాయకుడు, కానీ తను కలిగిన ఇద్దరు కుమారులు కూడా నాయకులు కాలేకపోయారు. సమూయేలు గొప్ప ప్రవక్త, ఇద్దరు కుమారులు గొప్ప ప్రవక్తలుగా పేరు సంపాదించలేకపోయారు. అలాగే అహరోను ప్రధాన యాజకునిగా దేవుని చేత ఏర్పరచబడ్డాడు, కానీ తన బిడ్డలు మాత్రం దేవుని పరిచర్యలో కొనసాగలేకపోయారు. కానీ జోషన్న గారు చేసినటువంటి ప్రార్థన, వారు పడిన ప్రయాస చూసినటువంటి దేవుడు వారి కుమారులను, కుమార్తెలను దేవుణ్ణి ప్రేమించే కుటుంబంగా, దేవుణ్ణి అనుసరించేటటువంటి బిడ్డలుగా దేవుడు మలచడం నిజంగా గొప్ప అద్భుతం. ప్రాముఖ్యంగా ప్రియమైనటువంటి సహోదరులు స్పర్జన్ గారిని అలాగే భక్త్ సింగ్ గారిని దేవుడు నేటి తరంలో గొప్ప సేవకులుగా, దేవుణ్ణి మహింపరిచేటటువంటి పాత్రలుగా వాడబడ్డం నిజంగా ఆశీర్వాదం. ఏ రీతిగా మీరందరూ జోషన్నను ప్రేమించి వారి పరిచర్యలో పాలిభాగస్తులుగా ఉన్నారో, ఈరోజు వారి కుమారులు జోషన్న గారు విడిచిపెట్టి వెళ్ళినటువంటి పరిచర్యను కొనసాగిస్తూ ఉండగా మీరందరూ కూడా అదే ఆత్మీయత, అదే అభిమానం, అదే ప్రేమ, అదే సహకారం ఇరువురి సహోదరులకు కూడా మీరు అందించడం ద్వారా ఈ పరిచర్య, యేసు అనుచరులు అనే పరిచర్య అద్భుతంగా కొనసాగగలుగుతుంది. యేసుక్రీస్తు పన్నెండు మంది శిష్యులను ఏర్పరచుకున్నాడు. ఆ శిష్యులందరూ కూడా యేసయ్య ఇచ్చినటువంటి పరిచర్యను కొనసాగిస్తూ ముందుకు సాగినప్పుడు యేసు వెనుక మరికొంతమంది కనిపించలేదు, కానీ ఆయన పరిచర్యను బలపరిచినటువంటి వాళ్ళు ఉన్నారు. వారి ఆస్తితోనూ ఆత్మీయతతోనూ పరిచర్యను కొనసాగింపచేశారు. కాబట్టి మీరు కూడా ఈ అద్భుతమైన పరిచర్యను ప్రేమించటమే కాకుండా ఆ పరిచర్య అభివృద్ధి కోసం మీ వంతుగా మీ యొక్క పార్ట్నర్షిప్ని కొనసాగించండి. అద్భుతమైనటువంటి పరిచర్య కొనసాగులాగున దైవజనులు స్పర్జన్ గారిని అలాగే భక్త్ సింగ్ గారిని ప్రేమించి వారి కోసం ప్రార్థన చేసి వారు కంటిన్యూ చేస్తున్నటువంటి జీసస్ ఫాలోవర్స్ మినిస్ట్రీని మరింతగా బలపరచాలని మనస్ఫూర్తిగా కోరుతూ పార్టిసిపేట్ చేస్తున్న మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు అత్యధికంగా ఆత్మీయంగాను, ఆరోగ్యంగాను, ఆర్థికంగాను స్థిరపరిచి బలపరచాలని మనస్ఫూర్తిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నా మీ సేవకుడు సతీష్ కుమార్.